తిన్న వెంటనే మోషన్కి వెళ్తున్నారా? తిన్న వెంటనే మోషన్కి వెళ్తుంటే అది హెల్తీ హ్యాబిట్ అయితే కాదు. మనం తీసుకునే ఆహారం మన శరీరంలో 6 నుంచి 8 గంటల వరకు ఉండాలి. అప్పుడే ప్రాపర్గా డైజెస్ట్ అయ్యి అబ్జర్వ్ అయ్యి బయటకు వస్తుంది. మనం తీసుకునే ఆహారం వల్ల మన శరీరంలో గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది యాక్టివేట్ అవుతుంది. దానివల్ల తీసుకునే ఆహారం అనేది బయటకు వస్తుంది. కానీ కొన్ని కండిషన్స్లో ఈ రిఫ్లెక్స్ అనేది ఎక్కువగా స్టిమ్యులేట్ అవుతుంది. అవేంటంటే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల, యాంగ్జైటీ ఎక్కువగా ఉండటం వల్ల, నిద్ర సరిగా లేకపోవటం వల్ల, స్పైసీ ఫుడ్ ఎక్కువగా తీసుకునే వారిలో, స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వారిలో, కార్బోనేటెడ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కానీ సోడా కానీ ఎక్కువ తీసుకునే వారిలో, irritable bowel syndrome, inflammatory bowel disease అనే కండిషన్స్లో, ఈ కండిషన్స్లో ఈ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది ఎక్కువగా స్టిమ్యులేట్ అవుతుంది. దానివల్ల తిన్న వెంటనే మోషన్కి వెళ్తుంటారు చాలామంది. ప్రాబ్లం తగ్గాలి అంటే స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయాలి. కార్బోనేటెడ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కానీ సోడా కానీ తీసుకుంటే మానేయాలి. స్మోకింగ్ అలవాటు ఉంటే స్టాప్ చేయాలి. టైంకి కరెక్ట్గా ఫుడ్ తీసుకోవాలి, బాగా నిద్రపోవాలి, నీళ్లు బాగా తీసుకోవాలి. Irritable bowel syndrome, inflammatory bowel disease అనే కండిషన్స్ ఉంటే వాటికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇవన్నీ చేస్తే ఈ ప్రాబ్లమ్ని కొంతవరకు తగ్గించవచ్చు. అయినా కూడా తగ్గట్లేదు అంటే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. యాంటీస్పాస్మోడిక్ మెడికేషన్స్ అనేవి ఇస్తారు. వాటి వల్ల గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది కొంతవరకు తగ్గుతుంది. దానివల్ల తిన్న వెంటనే మోషన్కి వెళ్ళరు.